telangana cabinet meeting కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. తెలంగాణలో ఈరోజు cabinet meeting అయితే జరిగింది కదా. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకి స్థానిక సంస్థల ఎన్నికలపై క్యాబినెట్ అయితే కీలక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందనమాట. స్థానిక సంస్థల ఎన్నికలపై తెలంగాణ క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజాపాలన వారోత్సవాల తర్వాత ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించింది. డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రజాపాలన వారోత్సవాలు అయితే ఆ తర్వాత ఎప్పుడైనా ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది.
బాగుంది.
మరోవైపు సౌదీ అరేబియాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం చెల్లించాలని క్యాబినెట్ నిర్ణయించింది. మంత్రి అజారుద్దీన్, ఎంఐఎం ఎమ్మెల్యే, మైనార్టీ విభాగానికి చెందిన ఓ అధికారితో కూడిన ప్రభుత్వ ప్రతినిధి బృందాన్ని వెంటనే సౌదీకి పంపించాలని సూచించింది.
అయ్యో, గ్యాస్ ఆఫ్ చేయడం మర్చిపోయా.
చనిపోయిన వారి మృతదేహాలకు మత మనకి సాంప్రదాయం ప్రకారం అక్కడే అంత్యక్రియలు నిర్వహించాలని నిర్ణయించారు.
పాలు కాగిపోయి ఉంటాయి. గ్యాస్ ఆఫ్ చేసేలా ఉంది. చెప్పాక విన్నారు.
సో ఈ విధంగా క్యాబినెట్ అయితే మనం చూసుకుంటే ప్రజెంట్ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట.
అలాగే రెండు మగ్గులు తీసుకోవచ్చుగా. అందులో.
సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు తాజా సమాచారం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటాను అనమాట, ప్రతి అప్డేట్ కూడా.